హోదా ఇవ్వలేం, బీహార్ కు స్పెషల్ స్టేటస్ పై లోక్సభలో స్పష్టం చేసిన కేంద్రం. ఎన్డీసీ నిబంధనల ప్రకారం సాధ్యం కాదు. నితీష్ కూటమిలో ఉంటారా తప్పుకుంటారా? ఏపీ ప్రత్యేక హోదాపై నీళ్లు నీడలు. మరోవైపు లోక్సభలో నీటి రగడ, భారత పరీక్షా వ్యవస్థ ఓ మోసం, కేంద్రంపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ అంటూ ఇక రాహుల్ గాంధీ ఏమన్నాడంటే భారత పరీక్ష వ్యవస్థ మన ఏదైతే ఎగ్జామ్ అంటే దానికి సంబంధించినటువంటి ఆ వ్యవస్థ ఏదైతే ఉందో దాంట్లో లోపాలు ఉన్నాయి, అందుకే అది ఒక పెద్ద మోసం. ఎందుకంటే నీట్ పరీక్షకు సంబంధించి నీటే కాదు, గతంలో ఎన్నో పేపర్లు లీక్ అయినాయి, అవుతానే ఉంటాయి. కాబట్టి ఒక పెద్ద మోసం, కుట్ర, పేరుకే పెడతారు కానీ అంతా వెనకాల జరిగేదంతా జరుగుతుందని చెప్పడానికి రాహుల్ గాంధీ ట్రై చేసిండు. దీంతో పాటు ఏపీ ప్రత్యేక హోదా యాక్చువల్గా కేంద్రంలో ఇవాళ భాగస్వామ్యమైనటువంటి చంద్రబాబు నాయుడు అండ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఏం ఎదురు చూసారంటే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వస్తుంది, ఈసారి తెచ్చుకుంటారు, పోలవరాన్ని కంప్లీట్ చేసుకొని దానికి జాతీయ హోదా వచ్చింది కాబట్టి దాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటారు అని చెప్పి అన్నారు కదా. ప్రత్యేక హోదా అసాధ్యమని కనిపిస్తా ఉంది. నీళ్ళు నీడలు అంటే అదే ఇబ్బందులు తెలుస్తా ఉన్నాయి, అవుతుందో కాదో. బీహార్కు నిరాకరించారంటే ఆంధ్రప్రదేశ్కు నిరాకరిస్తారేమో, కానీ ఆనాడు విభజన చట్టంలో పెట్టిండ్రు. విభజన చట్టంలో ఉన్నది 10 సంవత్సరాల పాటు తెలంగాణని అంటే హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా గుర్తిస్తూ, అట్లే ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం అయ్యేంత వరకు ఆ రాజధానిని గుర్తిస్తూ అయిన తర్వాత ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పి ఆనాడు బిల్లులో ఉన్నది. సో ఇవాళ ప్రత్యేక హోదా రాలేదు. ఆనాడు చంద్రబాబే మళ్ళీ యూటర్న్ తీసుకున్నాడు, ప్రత్యేక హోదా అవసరం లేదు, ప్రత్యేక ప్యాకేజ్ కూడా సరిపోతుందని చెప్పిండు. ఈ రోజు మళ్ళీ రాష్ట్ర ప్రజలంతా జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చినప్పుడు కేంద్రం మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకురావాలని చెప్పారు, తీసుకురాలేకపోయిండు. ఇప్పుడు చంద్రబాబు తెస్తాడు, ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు అనుకుంటున్నారు. ఈ బీహార్ వల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్ కూడా సమస్య వస్తుందని చెప్పడానికి ఈ వార్త.